బార్లీ వాటర్ తాగడం వలన కలిగే ప్రయోజనాలు. పిల్లలకు బార్లీ నీళ్లు తాగిస్తే మంచి ఫలితం ఉంటుంది. మలబద్ధకం వంటి సమస్యలు దరిచేరవు. ఎండ ప్రభావం పడకుండా ఉండాలన్నా, వడదెబ్బ తగలకుండా ఉండాలన్నా ఈ నీళ్లు కంపల్సరిగా తాగాలి. షుగర్ పేషెంట్స్కు బార్లీ నీళ్లు చాలా మేలు చేస్తాయి. రక్తంలోని చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతుంది. ఇన్సులిన్ కూడా అదుపులోనే ఉంటుంది. ఇక గర్భిణీలు రోజు బార్లీ నీళ్లు తాగితే మరీ మంచిది. కాళ్లవాపు సమస్య వారి దరిచేరదు. రోజులో ఉదయం, సాయంత్రం బార్లీ నీళ్లు తాగితే బిడ్డ ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలసట కూడా త్వరగా రాదు. బరువు తగ్గాలనుకునే వారికి కూడా బార్లీ నీళ్లు చాలా ఉపయోగపడతాయి. రక్తంలో కొలెస్ట్రాల్ శాతాన్ని తగ్గిస్తుంది. దీని ద్వారా గుండె సంబంధిత వ్యాధులు దూరంగా ఉంటాయి. రక్తపోటు కూడా అదుపులో ఉంటుంది. మూత్రంలో ఇన్ఫెక్షన్స్ కలిగించే కారకాలు, వ్యర్థాలు బయటికి పోతాయి. సూక్ష్మమైన రాళ్ళు కూడా కరిగిపోతాయి. ఇకనైనా బార్లీ నీళ్లు తాగండి.